నమస్తే గైస్, మనమైతే సద్దుగూడపల్లికి వచ్చాము. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఒకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు DP Yadav bro.
DP Yadav.
Yes.
Okay, DP Yadav, Saddugudupalli.
Yes.
అన్న, మన ఎద్దు పేరు ఏందన్న?
Villain bro.
Villain.
Villain.
ఇప్పుడు ఈ ఎద్దు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ ఎద్దు?
ఇది 4 ఇయర్స్గా ఉంది బ్రో.
మీ కాడే 4 ఇయర్స్ నుంచి ఉంది. ఎన్ని బళ్ళతో ఉందన్న ఎద్దు?
ఇప్పుడు కళ్ళు ఎక్కువ ఉన్నది బ్రో, పుల్ అయిపోయింది, ఆరు బుల్ అయిపోయింది.
అంటే ఆరు బళ్ళు అయిపోయి కడల మీద నడుస్తుంది ఎద్దు అయితే.
అవును బ్రో.
ఓకే అన్న, ఇప్పుడు సుమారు ఈ సంవత్సరం మీరు ఎన్ని ఊర్లలో పండగలకి వేశారు ఈ ఎద్దుని?
ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక 7-8 ఊర్లు వేసేసింది బ్రో.
7-8 ఊర్లు వేసారా?
వేసాం.
అంటే ఇప్పటిదాకా ఎక్కడ పలకేయడం కానీ అలా ఏమన్నా జరిగిందా అన్న?
ఆహా, లేదు లేదు. ఇది ఇరంగారిపల్లె, ఇరంగారిపల్లె అక్కడ ఫస్ట్ రౌండ్ పట్టేసారు, దూడలు అడ్డుపడిపోయి, అంటే అల్లు ముందరే దూడలు ఉన్నాయి, వాటిని గుద్దేసి సగం అల్లులోకి వచ్చినాక పట్టేసారు. మళ్ళీ వెంటనే రెండో రౌండ్ తీసుకెళ్ళి వదిలినా వచ్చేసింది అదే పలకతో.
ఎద్దును వదిలే ముందు చిన్న చిన్న దూళ్ళకైతే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అవి అడ్డుపడి అయితే ఎద్దునైతే ఆపారు. మళ్ళీ మీరు నా ఎద్దు పర్ఫార్మెన్స్ ఇది కాదని చెప్పి రెండోసారి కూడా వేసారు.
వెంటనే అప్పుడే ఆ పలకతోనే తీసుకెళ్ళి అట్లే వదిలిన.
ఓకే, ఇది పలక పెరగకుండా మేము మళ్ళీ రెండోసారి వేస్తాం, మీరు పట్టండి అని చెప్పి వదిలారు.
బ్రో, రెండో రౌండ్ వదిలేసి నీ పలక కోయిస్తాను అనేసి అట్లే తీసుకెళ్ళి రెండో రౌండ్ వదిలినా వచ్చేసింది.
సూపర్ గా వచ్చింది అన్న.
రెండో రౌండ్ బాగా.
ఈ సంవత్సరం అయితే ఈ విలన్ ఎద్దునైతే 8 ఊర్లలో వేసారంట. ఎక్కడా కానీ రిమార్క్ లేదంట. ఒక్క విలేజ్ లో అయితే దూడలు అడ్డుపట్టి ఆగడం జరిగింది. అది కూడా వాళ్ళు మేము రెండోసారి కూడా రౌండ్ వేసామన్నా, దాని పర్ఫార్మెన్స్ ఎలా వచ్చిందో వీడియో కూడా చూడండి అన్నాడు. సూపర్గా అయితే ఉందంట అన్న. ఇప్పటికి ఈ ఎద్దు 4 సంవత్సరాలుగా ఉంది.
అవును.
4 సంవత్సరాల నుంచి ఈ ఎద్దుకి ఫ్యాన్ బేస్ కూడా బాగానే ఉంది. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడే. అంటే ఈ రోజు పండగ టైం కాబట్టి ఇంకా కూడా కొంచెం క్రౌడ్ తగ్గింది, కానీ చాలా మంది ఉన్నారు. మీ కాడ ఇప్పుడు చాలా ఎద్దులు ఉన్నాయని చెప్పి విన్నానన్న నేను. ఈ విలనే కాదు, ఇంకా చాలా ఎద్దులు ఉన్నాయి. ఒకసారి ఆ పేర్లు కూడా చెప్తారా?
అది డాన్ 111 అని ముందు ఒకటి ఉంది, ఈ సర్కారు విలన్ ఉన్నది.
మీకు ఏ ఎద్దు మంచి పేరు తెచ్చిపెట్టిందన్న?
డాన్ 111 బ్రో.
డాన్ 111. మరి దాన్ని ఎందుకు వదులుకోవాల్సి వచ్చింది?
అంటే
నాలుగు ఎద్దుల్ని ఒకసారి మేపుకోలేకుండా.
కొన్ని సిచ్యువేషన్ వల్ల ఎద్దుని అమ్ముకోవాలని సార్, అందువల్ల అమ్మేసాం.
ఓకే, ఒకసారి ఆ అన్న బాధ కూడా చూడండి. ఒక ఎద్దుని మేపి దాని రియాక్షన్ ఎలా ఉంటుంది, ఆ ఎద్దుని వదులుకోవడం వల్ల వాళ్ళ కన్నీళ్ళు కూడా మనం చూస్తున్నాము. డాన్ 111 వాళ్ళకైతే చాలా మంచి పేరు తెచ్చిపెట్టిందంట. అది ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత కూడా కర్ణాటకకి వెళ్ళిందంట. కర్ణాటక నుంచి కూడా మళ్ళీ వాళ్ళ ఇంటికే వచ్చింది. మళ్ళీ కూడా ఇక్కడ ఒక పండగ వేసి మళ్ళీ ఇప్పుడైతే కర్ణాటకకి పంపించారు. అక్కడ కూడా సూపర్ పర్ఫార్మెన్స్ ఉంది. అన్న, ఈరోజు ఎక్కడ వేస్తున్నారన్న పండగకి? కొమరగుంట. ఏ ఏ ఎద్దులు వేస్తున్నారన్న?
విలన్, సర్కార్ 111.
విలన్, సర్కార్ 111 రెండు వేస్తున్నారా?
అవును బ్రో.
ఓకే, ఈరోజు అన్న మీకు సుమారు ఒక పండగకి చెయ్యాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది అన్న? దీనికి పలకలు, వ్యాన్ బాడుగులు ఇవన్నీ ఉంటాయి కదా, ఎంత అవుతుంది సుమారు అన్న మీకు ఒక పండగ ఖర్చు?
ఒక ఎద్దు వేయాలంటే మినిమం 5,000 ఉండాలి బ్రో ఖచ్చితంగా.
ఖచ్చితంగా 5,000 దాకా అయితే ఖర్చు అవుతుంది.
5,000 ఉండాలి. రెండు వేయాలంటే 10,000 ఖచ్చితంగా ఉండాలి.
రెండు ఎద్దులు వేయాలంటే 10,000 ఖర్చు ఉంటుంది.
10,000 ఉండాలి.
అన్న దీని పేరు విలన్.
విలన్.
అది బ్యాక్ సైడ్ ఉండేదన్న?
అది సర్కార్ 111 బ్రో, హై స్పీడ్ సర్కార్.
కొంచెం జల్లికట్లలో
అది హై స్పీడ్ బ్రో, బాగా వెళ్తుంది. స్పీడ్ బాగుంటుంది, సూపర్ స్పీడ్ ఉంటుంది.
అంటే సూపర్ స్పీడ్గా ఉంటుంది. ఓకే అన్న, ఇప్పుడు దాకా మీ ఈ 7 పండగలకి వేస్తారు ఈ సంవత్సరం, సూపర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. చాలా మంది వచ్చి అడుగుంటారు అన్న మాకు ఎద్దునివ్వండి అన్న ఇలా అని టాప్ కాస్ట్లకు అడుగుతారు కదన్న.
అవునవును అవును
మీ కాడ ఎద్దులు కర్ణాటకకు పోయినాయంటే ఒకసారి ఆలోచించవచ్చు, దానికి ఎంత కథ ఉంటే కర్ణాటక దాకా పోతే మన చిత్తూరు నుంచి ఎంత కడుగుంటారన్న ఈ ఎద్దుని?
అవును.
ఇప్పుడు విలన్నే ఎంత కడుగుంటారన్న?
విలన్ అయితే ఈసారి అయితే అడగలేదు బ్రో ఎవరు. ఫస్ట్ డాన్ను తమిళనాడుకి అమ్మినాను. అప్పుడు అమ్మిన ఒక 2 మంత్స్కి దీన్ని అదే 1,20,000కి అడిగినారు. అప్పుడు అడిగినారు, మళ్ళీ అడగలేదు. మళ్ళీ ఒకసారి వచ్చినారు 90,000కి అడిగినారు. మళ్ళీ నేను ఇవ్వలేదు. అంటే డాన్ నేను తమిళనాడు పంపించాను కదా, మళ్ళీ ఇది ఒకటే ఉన్నింది నాకు, ఎద్దు లేదు, అందుకనేసి నేను అప్పుడు ఇవ్వలేదు. ఈసారి 2 ఇయర్స్గా ఎవరు అడగలేదు, నేను ఇవ్వలేదు కూడా. నేను ఎవరికి చెప్పలేస్తాను.
ఓకే ఓకే. అదన్నా హై స్పీడ్ సర్కార్.
అది ఈసారే బ్రో దానికి పలక కట్టింది. లాస్ట్ ఇయర్ అంతా చిన్న దూడగునింది, పళ్ళు కూడా వేయలేదు లాస్ట్ ఇయర్.
ఓకే, ఇప్పుడు ఎన్ని బళ్ళుతో ఉందన్న అది?
ఇప్పుడు 6 బళ్ళు మీద ఉన్నది అది.
6 బళ్ళు మీద ఉంది. దాన్ని ఏమన్నా ఒకవేళ ఎవరన్నా కానీ మన ఛానల్లో చూసి సేల్స్కి అడిగితే ఏమన్నా ఇస్తారా?
ఇస్తాను బ్రో, నా అనుకునే రేటు పడితే ఇస్తాను, లేదంటే
మీరు అనుకున్న రేటు పడితే అయితే సర్కార్ హై స్పీడ్ సర్కార్ సద్దుగూడుపల్లి ఈ ఎద్దునైతే అన్నకి ఇష్టమైన రేటు కానీ వస్తే ఎద్దునైతే వదులుతాడంట. అదైతే హై స్పీడ్ వెళ్తుందంట. దాని పర్ఫార్మెన్స్ కూడా ఈరోజు కొమరగుంటలో చూడండి ఎలా వెళ్తుందో. అన్న ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, ఒక్కొక్క ఊర్లో పండగ జరిగితే కూడా అన్న చెప్పాడు 20 మంది కింద రారన్న మా ఊరు వాళ్ళు, ఎద్దుకి మంచి ఫ్యాన్ బేస్ ఉందన్న అని కూడా అన్న చెప్పాడు. అన్న ఏంటన్న కారణం, ఎద్దు కోసం వస్తున్నారా, అన్న మీద అభిమానంతో వస్తున్నారా?
నా అది ఎద్దు మీద అభిమానంతో, మనిషి మీద అభిమానంతో వస్తాను. మాకు ఎన్ని పనులు ఉన్నా కూడా పక్కన పెట్టేసి ఎద్దు కోసమే వస్తాం మేము.
మీరు ఎద్దు కోసమే వస్తారు అన్న.
ఎద్దు కోసం వస్తాం.
మీకు ఎందుకన్నా ఈ ఎద్దు అంటే ఇంత అభిమానం?
అదొక చెప్పలే నాకు ఈ పిచ్చి నాది.
ఈ ఎద్దు ఇప్పుడు దాకా మీరు చూసుంటారు, వాళ్ళతో పాటు వెళ్ళి ఉంటారు ఎన్నో పండుగలకి. మీకు ఏ పండుగలో ఇది రన్నింగ్ స్పీడ్ వచ్చింది, ఏ పండుగలో సూపర్ పర్ఫార్మెన్స్ అని అనిపించింది అన్న?
నాకు చింతకుంట అనిపించింది.
చింతలగుంటలో super performance
Chintakunta, Chintakunta, Komaragunta last year.
last year high speed వచ్చింది ఈ ఎద్దు అయితే.
High speed, high speed.
Okay అన్న. అన్న మీకన్నా ఇంకా వీళ్ళ కాడ ఇంకా ఏ ఎద్దన్నా ఇంకో
డాన్ 111.
Don
don 111 గురించి కూడా కొంచెం తెలుసుకోవాలి మేము. వీళ్ళు ఎద్దు కాకముందు డాన్ 111 అయితే మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఆ ఎద్దు ఎలా అన్న పర్ఫార్మెన్స్?
నా ఆ ఎద్దు గురించి అయితే చెప్పలేమన్నా.
అన్న అది మేమే కాదు, డాన్ 111 వస్తుందంటే ప్రతి ఊర్లో కానీ ఆడియన్స్ దానికోసం వెయిట్ చేస్తారు చూడాలనేసి.
అది అంటే మా పేర్లు తెలియదు వాళ్ళకి. డాన్ అంటే మా ఊరి పేరు గుర్తొస్తుంది.
సద్దుగూడుపల్లి అంటే డాన్, డాన్ అంటే సద్దుగూడుపల్లి.
దాన్ని మర్చిపోవడం వేసి మా గుండె మీద హార్ట్ మీద వేసుకున్నాం దాని లోగో.
ఒకసారి చూడండి ఈ అన్న వాళ్ళు అయితే మేము ఆ ఎద్దును పోగొట్టుకున్నామన్నా, అయినా కూడా సరే మేము ఆ ఎద్దు టీ షర్ట్లతోనే పండగలకి వెళ్తున్నాము. మాకు ఈ మేము విలన్ ఎద్దుని తోలుకొని వెళ్ళినా కూడా, ఏ jallikattuలో విన్నా కూడా మాకు డాన్ 111 అడుగుతారన్న, అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నిందన్న దానికి.
ఇంకా పలకలేవా?
మాకు.
అయినా కూడా అది ఎలా అయితే వెళ్తుందో ఈ విలన్ కూడా మేము అలానే తయారు చేస్తామని అయితే అన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. ఒకసారి వాళ్ళ డాడీతో కూడా మాట్లాడి తెలుసుకునేద్దాం. jallikattu ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం అన్న?
ఇది ముందు ఎన్నో సంవత్సరాలుగా పెద్దోళ్ళ తరం నుంచి జరుగుతూ ఉంది. కానీ మాకైతే అప్పుడు ఎద్దులు లేవు. మాకు వచ్చి ఇప్పుడు 4 ఇయర్స్గా ఇప్పుడు ఎద్దులు ఉన్నాయి. ఈ 4 ఇయర్స్గా ఇప్పుడు మాకు.
4 సంవత్సరాల నుంచి మీరైతే ఈ jallikattuలో అయితే పాల్గొంటున్నారు, ప్రతి ఊర్లలో వేస్తున్నారు.
చేస్తాం.
అన్న మీ పేరన్న?
నా పేరు అల్లిమందడి.
అల్లి మందడి. ఎక్కడికి వచ్చినా మీ కొడుకుల పేర్లు భారీగా వినిపిస్తాయన్న. నువ్వైతే బయటికి కనపడవు, ఎద్దులు మేపేది కానీ మెయింటెనెన్స్ కానీ మొత్తం నువ్వే చేస్తుంటావు. కానీ ఒక విలన్ వచ్చిందిరా, ఒక డాన్ వచ్చిందిరా, ఒక సర్కార్ వచ్చిందిరా అంటే మాత్రం ఖచ్చితంగా మీ కొడుకులు పేరు హవా అయితే ఎక్కడ jallikattuలోకి వెళ్ళినా మామూలు క్రేజ్ ఉంటుంది. మీకు ఎలా ఉందన్న ఈ హ్యాపీనెస్?
మాకు హ్యాపీగా ఉంది. నాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంటుందా? మీరు వెళ్తుంటే విలన్ వస్తుందిరా సద్దుగుడిపల్లి అంటే అసలు ఒక రేంజ్లో ప్రజలు దాన్ని చూడడం కానీ ఆ పలకల్లో కానీ, మీరు ఒక ఊరికి ఇప్పుడు ఎద్దు కాస్ట్ మహా అంటే ఎంత, ఒక లక్ష లక్షన్నర ఉంటుంది. మీకు ఎందుకన్నా ఇంత పిచ్చి? 2-3 లక్షలు పెట్టి కూడా మీరు పండగలు వదులుతున్నారంటే యావరేజ్గా ఒక ఊర్లో 10 ఎద్దులకి అంటే 10,000, 2 ఎద్దులు వదలాలంటే 10,000 అవుతుంది. 10 ఊర్లు వదిలితే లక్ష. అంత డబ్బులు ఖర్చు పెట్టి కూడా మీకు ఎందుకన్నా ఇంత పిచ్చి మరి?
మనకి ఇది ఒక పండగ కదా, పండగ అంటే మనకి ఒక హ్యాపీ న్యూస్. అది వచ్చి మనం ఎద్దు మన పేరు నిలబెడుతుంది. మనకి ఎటువంటి మన పేరు నిలబెట్టే బాగా గొప్పగా పండగ చేస్తుంది అని మాకు ఒక హ్యాపీనెస్.
అన్న అయితే చెప్తున్నాడు నాకు
అందువల్ల ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతాం మేము.
అన్నకి మాకు డబ్బులతో ఇంపార్టెన్స్ కాదన్నా, మాకు ఈ jallikattu అనేది మాకు ఫ్యాషన్ అన్న, మాకు డబ్బులు అసలు అనవసరం అన్న, మేము ఎంత అయినా సరే ఏ ఊరికైనా వేస్తాం మా ఎద్దుల్ని అంటారు. అన్న మీకే ఏ ఎద్దు అయితే ఇష్టం అన్న? ఈ మీ కాడ చాలా ఎద్దులు ఉన్నాయి, ఇప్పుడైతే 2 ఉన్నాయి ప్రజెంట్, ముందు కూడా ఒక ఎద్దు, ఈ మూడిట్లో నీకు ఏది ఇష్టం?
మాకు డాన్ 111.
నీకు కూడా డాన్ 111 ఇష్టం.
డాన్ 111.
వీళ్ళైతే ప్రతి ఒక్కరికి డాన్ 111 ఎద్దు అయితే ఇష్టం అంట. కానీ ఇవి కూడా సూపర్ పర్ఫార్మెన్స్ వెళ్తే అయితే అన్న అయితే చెప్పేశాడు. ఈ రోజు అయితే కొమరగుంట పండుగలు అయితే దీని పర్ఫార్మెన్స్ చూసేద్దాం. అలానే మన యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతాను. ఓకే అన్న, thanks అన్న.
Okay, thank you.
Okay భయ్యా, మామ కట్ చేసుకో.